సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ ఎంత బాగా తింటామో వెజిటబుల్స్ కూడా అంతే ఇంక్లూడ్ చేసుకోవాలి మీల్స్లో. ఇప్పుడు సీజనల్గా వచ్చే వెజిటబుల్స్లో పచ్చి బఠానీలు అండి. వాటితో అయితే చాలా వెరైటీసే చేయొచ్చు. మా పిల్లలు వంకాయ అంటే ఆవిడ దూరం పరిగెత్తుతారు. అదే ఈ బఠానీలు వేసి చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. చాలా simple అండి. పోపు పెట్టుకొని ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీలు కూడా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక 2-3 టమాటాలు పండినవి వేసుకొని అందులోనే ఉప్పు కూడా వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత ఇలా వంకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకొని 3 minutes fry చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బఠానీలు, వంకాయలు అంతా మంచిగా ఉడికే వరకు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకొని దించేసుకోవటమేనండి.
2 to
చాలా తక్కువ మసాలాలతో పిల్లలు ఇష్టంగా తినేలాగా వంకాయ బఠానీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye.